మిథున రాశి వాళ్ళకి ప్రత్యేకంగా ఉద్యోగరీత్యా సమస్యలు ఉంటాయి అని చెప్పేసి చాలా మంది చెప్పారు కదా గురుగారు, అది ఎంతవరకు వాస్తవం?
కామన్గా చెప్పే మాటలు అవి.
ఓకే,
ఏ ఒక్కరి జాతకాన్ని మరొకరి జాతకంతో మనం పోల్చడానికి లేదు.
అందరికీ ఒకేలాగా ఉండదు, కానీ కామన్ గా ఉండే పాయింట్స్ మాత్రం ఇవి.
ఇప్పుడు మిథున రాశి వాళ్ళందరికీ కూడా డిఫరెంట్గానే ఉంటుంది. ఆ మిథున రాశిలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి మిథున రాశి, మిగతా ప్లానెట్స్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి కదా, మిగతా వేరే ఉంటాయి కదా మనకి లక్ష్యాలు. కాబట్టి మిథున రాశి వాళ్ళందరూ కూడా ఒకలాగా ఉండరు.
రైట్.
కాబట్టి మిథున రాశి వాళ్ళకి అందరికీ ఉద్యోగంలో వస్తుందని చెప్పడానికి లేదు. అదేదో ఒకటి రెండు జాతకంలో కనపడచ్చు. సహజంగా ఇక్కడ ఏమవుతుందంటే ఈ వైద్య రంగం కానీ జ్యోతిష్ శాస్త్రం కానీ వీళ్ళందరూ కొన్ని ఎక్కువ మోతాదు ఫలితాలని ఆధారంగా పెట్టుకొని ఒక రకమైనటువంటి పడికట్టు పదాలు వాడేస్తుంటారు. దాన్ని ఏమంటారంటే నాటు వైద్యం అంటాం చూడండి.
అవును అవును.
ఒక సూచాయిగా అనేయడం ఒక మాట,
కామన్ లక్షణాలు చూసి ఇది అని అనేసి ప్రిస్క్రైబ్ చేస్తారు.
అది అందరికీ జరగాలని లేదు కదా.
ఎగ్జాక్ట్లీ.
సో కాబట్టి మిథున రాశి వారు చాలా తెలివైన వారు. ఎందుకంటే కారణం ఆ మిథున రాశికి అధిపతి బుధుడు. వాడు చాలా తెలివైనటువంటి లౌకికాన్ని కలిగినటువంటి వాడు. వాడు ఎటువంటి వాడంటే సందర్భాన్ని బట్టి సమయస్ఫూర్తి వాడతాడు వాడు. సో వ్యాపార దృక్పథం ఎక్కువ ఉంటుంది వాడికి. సో మనకు ఈ ఇద్దరు వ్యక్తుల మధ్య సంధానకర్తగా పనిచేయడంలో నెంబర్ 1 మిథున రాశి వాళ్ళు.
మీడియేటర్స్.
మీడియేటర్స్గా, కమిషన్ ఏజెంట్లుగా, LIC ఏజెంట్లుగా, ఈ లాయర్లుగా, ఇవన్నీ చాలా గుణాలు ఉంటాయి మిథున రాశిలో. సో వాళ్ళు ఉద్యోగంలో నష్టపోవడం అనేది ఏదో ఒకటి రెండు కేసుల్లో జరిగిండొచ్చు, అది వారికి ఎక్కువ మంది అనబడడం వల్ల వాళ్ళు ఆ పదం వాడిండొచ్చు, అంతే తప్ప అది యూనివర్సల్ కాదు, అది యూనివర్సల్ స్టేట్మెంట్ కూడా కాదు.
రైట్.
ఈ ఇప్పుడు మిథున రాశి వారికి యాక్చువల్గా మనకు ద్వితీయ స్థానం కర్కాటకం కదా. మిథున రాశి నుంచి తర్వాత అనేది మన కర్కాటక రాశి. కర్కాటక రాశికి అధిపతి ఎవరు? చంద్రుడు. చక్కగా మాట్లాడతారు వాళ్ళు. అయితే ఇప్పుడు రవి వచ్చాడు అక్కడికి. ఈ రవి రావడం వల్ల వాళ్ళకి తెలియకుండా ఏదో కొన్ని సందర్భంలో ఎప్పుడూ సహనంగా ఉండలేం కదమ్మా, ఎప్పుడోసారి సహనం కోల్పోతూ ఉంటాం, ఏదో మన శరీరంలో అనేక మార్పులు జరుగుతాయి. ఈ సూర్య భగవానుడు ద్వితీయ స్థానంలోకి రావడం వల్ల వీడు కూడా కఠినంగా మాట్లాడచ్చు ఈ మిథున రాశి వాడు. అది తండ్రితో అభిప్రాయ భేదాలు రావచ్చు, ప్రభుత్వ అధికారులతో రావచ్చు, వీడు పనిచేసే ఆఫీస్లో రావచ్చు, ఎవరితోనైనా రావడానికి అవకాశం ఉంటుంది. రెండవది ద్వితీయ స్థానమే కాదు, ద్వితీయ స్థానము వాక్స్థానమే కాదు, కుటుంబ స్థానం కూడా. సో ఇంట్లో వాళ్ళతో కూడా వీడి మాటల వల్ల సమస్యలు రావచ్చు, స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో రావచ్చు. సో ఇలా మిథున రాశి వారు కొంచెం జాగ్రత్తగా మాట్లాడి సమస్యలు కొని తెచ్చుకోకుండా ఉండాలి ఈ నెల రోజుల కాలం పాటు. సూర్యుడు మళ్ళీ మూడో సింహరాశిలోకి వెళ్ళేంత వరకు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ వృషభ రాశి వారికి బాగుంది అని చెప్పాం మనం. మేషరాశి వారికి మొన్నటి వరకు బాగున్నాడు మిథున రాశిలో రవి మూడో ఇంట్లో ఉన్నాడు కాబట్టి అధికారులతో సఖ్యత. ఇప్పుడు కొద్దిగా అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. నాలుగో ఇంట్లో రవి ఉండడం వల్ల. ఫోర్త్ హౌస్ మళ్ళీ కుటుంబం. సో కుటుంబంలో సంతానంతో మనస్పర్ధలు రావచ్చు, ఇంట్లో ఉండే మగవాళ్ళతో.
తండ్రితో కానీ పిల్లలతో కానీ, ముఖ్యంగా అబ్బాయిలతో, మగపిల్లలతో కానీ విపరీతమైనటువంటి ఒక రకమైన ఘర్షణ వాతావరణం ఉండొచ్చు. ఎందుకంటే ఆయన సూర్యుడు అధికార ప్రభావం కదా. సో అటువంటి లక్షణాలు వాళ్ళకి కనిపిస్తుంది. ఇక మీనరాశి వారికి పంచమ స్థానంలో రవి ఉన్నాడు. సో వారి ఆలోచనలు కలిసి రావు. ఒక అభిప్రాయం తీసుకెళ్ళి మనము బాసకి చెప్తాం, ఇలా చేస్తే బాగుంటుందండి అని. మంచి అభిప్రాయమే అది. ఆయన మూడును బట్టో లేకపోతే ఇతరత్ర కారణాల చేత అది ఇప్పుడు వదిలేమా అని చెప్తాడు.
ఓకే.
సో తన ఆలోచన కార్యరూపం దాల్చదు. మనం ఎంతో కష్టపడి కదా దాన్ని ఆలోచిస్తాం ఒక కార్యాలయం అభివృద్ధి కోసం, అందులో మన సదుద్దేశమే కదా మనకుంది. సో అది సక్సెస్ కానప్పుడు మన శ్రమ, మన ప్లానింగు వృధా అవుతుంది కదా. సో మనం ఆశించిన పని జరగదు. అలాగే మనం పిల్లలకి ఏదో చెప్తాం, వాళ్ళు మన మాట వినరు. పంచమ స్థానంలో సూర్యుడు ఉంటే అక్కడ బాధ అనిపిస్తుంది పెద్దవాళ్ళకి, తన పిల్లలు మన మాట వినలేదే, కాలం మారిపోయింది, వారు ఏదో ఆలోచనలతో ఉంటారు, మన ఆలోచనలు కానీ మనం కాస్త చాదస్తం అంటారు, పాతవంటారు, మేము చాలా మోడర్న్ అంటారు. మనం అక్కడ సర్దుకుపోవాల్సిన వాతావరణం ఉంటుంది. ఇలాంటివన్నీ మీనరాశి వాళ్ళకి ఉంటుంది. కుంభరాశి వారికి ఆరో ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఇబ్బంది లేదు, కాంపిటీషన్ ఉంటుంది.
ఇందాక చెప్పేసుకున్నాం మంచి రాశి.
నెక్స్ట్ మకర రాశి వారికి, ఈ మకర రాశి వారికి ఏడో ఇంట్లో రవి, ఏడో ఇంట్లో రవి ఉంటే లైఫ్ పార్ట్నర్తో ఘర్షణ, తండ్రితో ఘర్షణ, అధికారులతో ఘర్షణ, ప్రభుత్వ సంబంధించిన పనులన్నీ వాయిదా పడతాయి. సో ఈ రకమైన అభిప్రాయ భేదాలు ఎదుటివారితో, మనం ఇప్పుడు నిరంతరం జనాలతో కలిసే కదా జీవనం చేస్తున్నాం సమాజంలో. సో అటువంటి సందర్భాల్లో కొన్ని ఇబ్బందులు వచ్చే సూచన వీరికి ఉంటుంది. ఇక మిగిలిన వారు ధనుసు రాశి వారికి అష్టమములో రవి, అనారోగ్య లక్షణాలు, కంటికి సంబంధించిన ఇబ్బందులు రావచ్చు, తలనొప్పి రావచ్చు, మైగ్రేన్ రావచ్చు, తండ్రికి అనారోగ్యం చేయొచ్చు, అధికారులతో కాస్త మన రిలేషన్ పాడు కావచ్చు, ఇటువంటి ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటుంది. సో వృశ్చిక రాశి వారికి 9వ ఇంట్లో 50% రవి బలం ఉంది, తులారాశి వారికి 50% ఉంటుంది, కన్యారాశి వారికి 100% ఉంది.
బాగుంది అని.
ఇక మిగిలింది సింహరాశి వారు. ఈ సింహరాశి వారికి ఆ సింహరాశి అధిపతి 12వ ఇంట్లో ఉన్నాడు. దుబారా ఖర్చులు, 12th house వ్యయం. ఖర్చు అంటే డబ్బే అని కాదమ్మా, నీ శక్తి వృధా అయిపోయింది, నీ సమయం వృధా అయిపోయింది, నువ్వు అనుకున్నటువంటి నీ ప్రతిభ వేస్ట్ అయిపోయింది.
ఓకే.
మనం ఇదివరకు అనుకున్నట్టుగా కష్టపడి మనం ఒక పెద్ద వర్క్ చేసాం, ప్రాజెక్ట్ వర్క్, అది ఫెయిల్ అయిపోతుంది.
మీన రాశి వాళ్ళకి లాగే.
అట్లాంటి ఇబ్బందులు వచ్చాయి. తండ్రికి అనారోగ్యం చేయొచ్చు, వీరికి సింహరాశి వాళ్ళకి అనారోగ్యం చేయొచ్చు. సో ఇవన్నీ వ్యయంలో పడిపోతుంది 12వ ఇంట్లో రవి ఉండడం వల్ల. ఈ రకంగా మనకు ఈ కర్కాటక రాశి వారికి బాగాలేదు, అలాగే మిథున రాశి వారికి బాగాలేదు, మేషరాశి వారికి బాగాలేదు, మీనరాశి వారికి బాగాలేదు, మకర రాశి వారికి బాగాలేదు, ధనుస్సు రాశి వారికి బాగాలేదు.
సింహరాశి వారికి కూడా బాగాలేదు. ఈ వీళ్ళకందరికీ రవి ప్రతికూలత ఉంటుంది. రవి ఇచ్చేటువంటి ప్రతికూల ఫలితాలు అధికారులతో కావచ్చు, తండ్రితో కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఇవన్నీ రావడానికి అవకాశం.
అయితే బాగున్న వాళ్ళకి ఓకే, బాలేదు అంటే కూడా మరీ ఎక్స్ట్రీమ్గా బాలేదు అని కాదు, కానీ చిన్న చిన్న మార్పులు, అదే మాట వల్ల వచ్చేవి కానీ లేకపోతే ఎక్కువగా ఆలోచించడం కానీ ఇలాంటివి చిన్న చిన్న చెప్పారు. బట్ స్టిల్ అవే కొంతమందికి మేజర్ ఇష్యూస్ కూడా అవుతుండొచ్చు. అయితే దీనికి సంబంధించి పరిహారాలు ఏమన్నా చేసుకునే వీలు ఉందంటారు?
సూర్యభగవానుడికి సంబంధించినటువంటి ఆయన లక్షణాలను బట్టి, ఆయన ఇచ్చేటువంటి ఫలితాలను బట్టి మనకు పరిహారాలు కూడా ఉన్నాయమ్మా జ్యోతిష్ శాస్త్రంలో. సూర్యభగవానుడు కనుక ఆయనకి నిర్దేశించినటువంటి వారం ఆదివారం. సో మీరు నిత్యం సూర్యభగవాన్ని ఉదయం నిద్రలేసి స్నానమాచరించి ఆయన ఆ బాణుడు, ఆ సూర్య లేత సూర్య భగవానుడు చూసి రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రత్యక్ష సూర్యనారాయణమూర్తి ఆయన, ఆయనకు మించిన దైవం మనకు లేదు. సో ఆ గ్రహానికి వేరే దేవుడు అవసరం లేదు. సో ఆయనకి మనం నమస్కారం చేసుకోవచ్చు. సూర్యాష్టకం అనేటువంటి ఒక స్తోత్రం ఉంది మనకు. అలాగే ఆదిత్య హృదయం అనేటువంటి ఒక స్తోత్రం ఉంది. ఇవన్నీ సూర్య భగవానుడి స్తోత్రం. వాటిని నిత్యం పారాయణం చేసుకోవచ్చు. ఆదివారం రోజు మరింత ఎక్కువ చేసుకోవచ్చు, ఆయనకి ఇష్టమైన రోజు కాబట్టి. అలాగే మనకు సూర్య భగవానుడికి 12 నమస్కారాలతో ఒక ఆసనం ఉంది, సూర్య నమస్కార ఆసనము అని పిలుస్తుంటాం. అది అందరూ ఆరోగ్యం కోసం చేయవచ్చు, అది చేసుకోవచ్చు, రోజు చేసుకోవచ్చు.
ఎవరైనా చేయొచ్చు.
ఆదివారం రోజు మరింత ఎక్కువ చేసుకోవచ్చు. అలాగే సూర్య భగవానుడికి సంబంధించినటువంటి ధాన్యము గోధుమలు. సో ఆదివారం రోజు మన ఇంట్లో పనిచేసే పనివారికి కానీ, పేదవారికి కానీ, పేద బ్రాహ్మణులకు కానీ గోధుమలు కానీ గోధుమ పిండి కానీ దానం చేయవచ్చు.
అవసరం ఉన్న వాళ్ళు.
సో ఇవన్నీ చేయడం వల్ల మనకు ఈ సూర్యుని యొక్క ప్రతికూలతను అనుకూలత మార్చుకోవడానికి కొంతవరకు, ఇప్పుడు అష్టమ సూర్యుడు ఉంటే కాస్త ఎక్కువ తీవ్రంగా ఇబ్బందులు ఉంటాయి, కొంత తగ్గుతుంది. వ్యయములో సూర్యుడు ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ తీవ్రమైనటువంటి ప్రతికూలత ఉంటుంది, అది కొంత తగ్గించుకోగలుగుతాం. మీరంటే చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని పూర్తిగా కూడా తొలగించుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ పరిహారాలన్నీ నిర్వర్తించుకోవడం వల్ల. ఇది సూర్యాష్టకం చదువుకోవడం, ఆదిత్య హృదయం చదువుకోవడం, సూర్య నమస్కారం, సూర్య నమస్కార ఆసనాలు, గోధుమలు గోధుమ పిండి దానం చేయడం, అలాగే ఆయనకి నిర్దేశించినటువంటి రత్నము కెంపు, సో ఆ మాణిక్యం అని పిలిచేవాళ్ళు పూర్వకాలంలో, దాన్ని మనం కుడి చేతి ఉంగరం వేలికి, ఇది సూర్య భగవానుడి వేలు, ఆ వేలికి ధారణ చేయడం వల్ల కూడా కొంత ఉపశమనం కలగడానికి అవకాశం ఉంటుంది.
అయితే ఇప్పుడు మీరు ఉంగరం అన్నారు కదా, మరి ఎన్ని రోజులు పెట్టుకోవాలంటారు? ఈ ప్రభావం ఉన్నంత వరకు పెట్టుకోవాలంటారా?
అంటే పూర్తిగా వాళ్ళ జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే లైఫ్ లాంగ్ పెట్టుకోవచ్చమ్మా.
ఆ జాతకంని బట్టి సజెస్ట్ చేస్తారు.
ఇప్పుడు నెల రోజులే కదా మనం మాట్లాడుకున్నటువంటి, ఈ నెల రోజులకి ఆ కెంపు ధారణ అంత మంచిది కాకపోవచ్చు.
లేకపోతే మీరు చెప్పినవి అన్ని పాటించవచ్చు.
అది ఎక్కువ ఉంటే వారికి ఆ గ్రహాన్ని, లేదు వాడు మంచి ఉద్యోగంలో ఉన్నారనుకోండి, అది ఇంకా బాగా రాణించడానికి పెట్టుకోవచ్చు, లైఫ్ లాంగ్ పెట్టుకోవచ్చు. ఒక అధికారపూరితమైనటువంటి జాబ్ చేసేవాళ్ళు, రాజకీయ నాయకులు నిరంతరం పెట్టుకోవచ్చు. వారు ఒక మేనేజర్ లాంటి వాడు లైఫ్ లాంగ్ పెట్టుకోవచ్చు. రవి బలహీనపడి ఉంటారు కొంతమందికి, వాళ్ళు లైఫ్ లాంగ్ పెట్టుకోవచ్చు. రవి రోగస్థానంలో ఉండి ఉంటాడు ఆరో ఇంట, వాళ్ళు లైఫ్ లాంగ్ పెట్టుకోవచ్చు.
ఇలా రవి ఎక్కడ బలహీనపడతాడో, రవి ప్రాతినిధ్యం మనకి ఎంత అవసరం ఉందో దాన్ని ఆధారంగా చేసుకొని ఆయనకి ఆ రవికి బలాన్ని ఇవ్వడం కోసమే మనం చెప్పుకున్నటువంటి పరిహారాలంతా.
రైట్. అయితే షార్ట్ టర్మ్గా అయితే కనుక అలాంటివి ఏం అవసరం లేదు, కానీ పర్సనల్ హారోస్కోప్ చూసి
ఇవి చేసుకోవచ్చు కదా, సూర్యాష్టకం చేసుకోవచ్చు, ఆదిత్య హృదయము, సూర్య నమస్కార ఆసనాలు చేసుకోవచ్చు, గోధుమలు దానం చేయవచ్చు ఆదివారం పూట. ఈ నెలలంటే 4 ఆదివారాలు వస్తుందేమో, ఇచ్చి పేదవాళ్ళకి ఇస్తే దాన్ని వండుకొని తింటారు, మనకు సత్ఫలితం వస్తుంది.
అలాగే గురుగారు. సో మొత్తం చాలా వివరంగా తెలియజేశారు. ముఖ్యమైన అంటే మామూలుగా ఏంటంటే శని భగవానుడు బాగాలేకపోయినా లేకపోతే కనుక రాహుకేతు ట్రాన్సిట్ అన్నా కానీ ఇలాంటి వాటికి ఎక్కువగా భయపడుతూ ఉంటారు, కానీ దానికంటే ఎక్కువ ఎఫెక్ట్ రవి నుంచి కూడా ఉంటుంది అన్న విషయం తెలియజేశారు మాకు. అండ్ సూర్యుడిని ఆరాధించాలి అన్న విషయం కూడా చాలా వివరంగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే.